యేసుక్రీస్తు నిజమైన దేవుని కుమారుడైన క్రీస్తు నరావతారిగా ఉండటం వల్ల మనకి మధ్యవర్తిగా ఉన్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసనే నరుడు. దేవుని స్తోత్రం. నరులు దేవునికి ప్రయోజనకారులు కాదు. యోబు గ్రంథం 22లో ఎవరు స్వార్థ వాళ్ళే, మనుష్యులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అతి ద్వేషకులు, గర్వాంధులు. ఇలాంటి గుణాలేమి నా ప్రభువులో లేవని ప్రచురము చేయటే మా కర్తవ్యము. దేవుని స్తోత్ర. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ఇప్పుడు ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోకి మమ్మల్ని పిలిచాడు. ఆయన గుణాతిశయాలు ప్రచురించడానికి ఏర్పరచబడిన వంశముగాను రాజులైన యాజక సమూహంగా.